10వ తరగతి తెలుగు రెండవ పాఠము ఎవరి భాష వాళ్లకు వినసొంపు. పాఠము రాసిన రచయిత పేరు డాక్టర్ సామల సదాశివ. డాక్టర్ సామల సదాశివ గారు. ఇప్పుడు రెండవ భాగము, ఈ పాఠములోని రెండవ భాగం గురించి చదువుకుందాం. మహబూబ్ నగర్ వాళ్ళ భాష తెలుగుతనం కలిగి ఉంటుంది. సురవరం ప్రతాపరెడ్డి గారిది కూడా మహబూబ్ నగర్ జిల్లానే. వారి రాతలోనూ మాటలోనూ మహబూబ్ నగర్ జిల్లా ప్రాంతీయత కనిపించేది. ఇక్కడ మహబూబ్ నగర్ వాళ్ళ భాష తెలుగుదనము కనిపిస్తుంది అని చెప్తున్నాడు డాక్టర్ సామల సదాశివ గారు. మహబూబ్ నగర్ జిల్లా, ఆ జిల్లాకు చెందినటువంటి కవి సురవరం ప్రతాపరెడ్డి. సురవరం ప్రతాపరెడ్డి మరి తను మాట్లాడే మాటల్లోనూ తను రాసే రాతల్లో కూడా మహబూబ్ నగర్ జిల్లా ప్రాంతీయత కనిపిస్తుంది. తన ప్రాంతీయ భాషలో రాస్తాడు. మాట్లాడే విధానము, రాసే విధానం కూడా తన ప్రాంతీయ భాషనే ఉంటుంది అని చెప్తున్నాడు. సురవరం ప్రతాప్ రెడ్డి గారి స్వగ్రామం నీళ్లు లేని ఇటికేలపాడు. మరి సురవరం ప్రతాప్ రెడ్డి గారిది తన సొంత ఊరు నీళ్లు లేని ఇటికేలపాడు అని చెప్తున్నాడు. ఒకప్పుడు నిజాం రాజ్యంలోని రాయచూర్ జిల్లాకు చెందినదే. మరి నిజాం రాజులు పరిపాలించే కాలంలో ఈ నీళ్లు లేని ఇటికలపాడు నిజాం రాజుల కాలంలో రాయచూర్ జిల్లాలో ఉన్నది. నీళ్లు లేని ఇటికలపాడు నిజాం రాజుల పరిపాలన కాలంలో రాయచూర్ జిల్లానే, ఆ రాయచూర్ జిల్లా ఉంది. ఆ రాయచూర్ జిల్లాలో ఉండేది నీళ్లు లేని ఇటికలపాడు. భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డప్పుడు, భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడినప్పుడు రాయచూర్ జిల్లాలో కొంత భాగము కర్ణాటకలో చేరిపోయింది. కొంత భాగం మహబూబ్ నగర్ జిల్లాలో కలిసిపోయింది. నిజాం రాజులు హైదరాబాదు సంస్థానం. ఈ సంస్థానము చాలా పెద్ద సంస్థానం.
మరి కర్ణాటక, అటు మహారాష్ట్ర మొత్తం కలుపుకొని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం కలుపుకొని మరి పెద్ద సంస్థానంగా ఉండేది. భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డప్పుడు, అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ సంస్థానాలన్నీ భారతదేశంలో విలీనమైన తర్వాత మరి రాష్ట్రాలు ఏర్పడ్డాయి, భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. అలా ఏర్పడ్డప్పుడు మరి ఈ నీళ్లు లేని ఇటికలపాడు అనే ఆ గ్రామము నిజాం కాలంలో రాయచూర్ జిల్లాలో ఉన్నది. ఇప్పుడు మాత్రము మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నది. మహబూబ్ నగర్ జిల్లాలో ఇప్పుడు నీళ్లు లేని ఇటికలపాడు అనే గ్రామము మహబూబ్ నగర్ జిల్లాలోనే ఉంది. ఇటికలపాడు, అలంపూర్ నేడు మహబూబ్ నగర్లో ఉన్న ఒకప్పుడు రాయచూర్ జిల్లాలోనివే. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఒకప్పుడు ఈ అలంపూర్ అయితేంది, ఇటికలపాడు, నీళ్లు లేని ఇటికలపాడు ఒకప్పుడు రాయచూర్ జిల్లాలో ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు ప్రాంతాలు ఇప్పుడు మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నాయి అని చెప్తున్నాడు. అలంపూర్ బ్రహ్మేశ్వరాలయాన్ని పునరుద్ధరించే కార్యక్రమంలో చురుకుగా పాల్గొన్న గడియారం రామకృష్ణ శర్మ గారు మంచి పండితులు, పరిశోధకులు, పత్రికా నిర్వాహకులు. హైదరాబాదులో ఆంధ్ర సారస్వత పరిషత్తు ఏర్పడటానికి కారకులైన కొందరు ముఖ్యుల్లో గడియారం రామకృష్ణ శర్మ గారు ఒకరు. వారు నాకు అనేక విషయాలు తెలియజేసినారు కాబట్టి నాకు గురుస్థానీయులే. ఇక్కడ అలంపూర్లో బ్రహ్మేశ్వరాలయం అంటే ఆ ఆలయము దాన్ని బాగు చేయడంలోను, మరి ఆ ఆలయ బాగోగుల కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా చురుకుగా పాల్గొన్న వ్యక్తి, కవి, రచయిత ఎవరంటే గడియారం రామకృష్ణ శర్మ గారు. మంచి పండితులు అతను, పరిశోధకులు కూడా, పత్రికను నడిపిన వారు. మరి హైదరాబాదులో, తెలంగాణ రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాదులో ఆంధ్ర సారస్వత పరిషత్తును దాన్ని ఏర్పాటు కార్యక్రమంలో మరి కొందరు ముఖ్యుల్లో కొంతమందిలో గడియారం రామకృష్ణ శర్మ గారు కూడా ఉన్నారు.
వారి నుంచి, గడియారం రామకృష్ణ శర్మ గారి నుంచి కూడా మరి ఎన్నో విషయాలను నేర్చుకున్నాను నేను. కనుక వారు నాకు గురువులే అని చెప్తున్నాడు డాక్టర్ సామల సదాశివ గారు. నెక్స్ట్ పేర నల్లగొండ జిల్లా. నల్లగొండ జిల్లా తెలుగు కూడా సొంపైనదే. నల్లగొండ జిల్లా తెలుగు కూడా వినదగినదే, వినడానికి మరి మంచిగానే ఉంటుంది తెలుగు, నల్లగొండ జిల్లా తెలుగు. మహబూబ్ నగర్ నల్లగొండ జిల్లాకు, మహబూబ్ నగర్ నల్లగొండ జిల్లాలకు చెందిన ఎందరో కవులు, కథకులు, పత్రికా విలేకరులు హైదరాబాదులో ఉన్నారు. మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వాళ్ళు, నల్లగొండ జిల్లాలకు చెందిన ఎందరో కవులు కావచ్చు, కథకులంట, మరి పత్రికా విలేకరులు ఆ రోజుల్లో హైదరాబాదులో ఉన్నారు అని చెప్తున్నాడు కవి. 50 ఏళ్ల కిందటి వరకు నల్లగొండలోని ఏదో ఆశ్రమంలో అంబటిపూడి వెంకటరత్నం గారనే కవి ఉండేవారు. 50 సంవత్సరాల క్రితం నల్లగొండ జిల్లాలో ఏదో ఆశ్రమంలో అంబడిపూడి వెంకటరత్నం గారనే కవి ఉండేవారు అని చెప్తున్నాడు. వత్సలుడు మొదలైన రమ్యమైన కావ్యాలు ఎన్నో రాసినారు వారు. స్నేహభావం కలిగిన వాడు అంబడిపూడి వెంకటరత్నం. మరి వారు రమ్యమైన కావ్యాలు కావచ్చు, మరి ఎన్నో రాసినారు అని చెప్తున్నాడు సామల సదాశివ గారు. ఆంధ్ర సారస్వత పరిషత్తు నిర్మాణాల్లో ఆంధ్ర సారస్వత పరిషత్తు నిర్మాతల్లో కొందరు వారి శిష్యులు. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఆంధ్ర సారస్వత పరిషత్తుని నిర్మించడంలో మరి కొంతమంది పాత్ర ఉంది. వాళ్ళల్లో కొంతమంది ఉన్నారు. మరి వాళ్ళు మరి అంబడిపూడి వెంకటరత్నం గారి శిష్యులు అని చెప్తున్నాడు. పరిషత్తు నిర్వహించే పరీక్షల్లో అంబడిపూడి వారి ఏదో కావ్యం, కప్పగంతుల వారి సంక్షిప్త వ్యాకరణం సిలబస్లో ఉండేది. ఈ ఆంధ్ర సారస్వత పరిషత్తు అదొక సంస్థ. అందులో తెలుగు ఓరియంటల్ మరి లాంగ్వేజ్ సంబంధించినటువంటి మరి కళాశాలను నడిపేవాళ్ళు. అక్కడ తెలుగు సాహిత్యము మరియు ఇతర సాహిత్యాలతో పాటు ఆంధ్ర సారస్వత పరిషత్తులో మరి ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి ఆ కళాశాలలో ఆ ఆంధ్ర సారస్వత పరిషత్తు నిర్వహించే పరీక్షల్లో మరి ఆ సిలబస్లో అంబడిపూడి వెంకటరత్నం గారి మరి ఏదో ఒక సిలబస్లో ఉండేది. అంబడిపూడి వెంకటరత్నం గారి ఒక కావ్యము, కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారి వ్యాకరణం ఆంధ్ర సారస్వత పరిషత్ సిలబస్లో చేర్చేవారు. నేను వారి గ్రంథాలు చదివినాను, నేను వారి గ్రంథాలు చదివినానని చెప్తున్నాడు డాక్టర్ సామల సదాశివ గారు. కానీ వారి పరిచయం పొందలేదు. అంబడిపూడి వెంకటరత్నం గారి పరిచయము మరి గడియారము కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారి పరిచయాలు నేను వాళ్ళ పరిచయాలు పొందలేదు అని చెప్తున్నాడు. వారు కూడా వేలూరి వారి శిష్యులే. కప్పగంతుల వారు, అంబడిపూడి వెంకటరత్నం వారు వీరిద్దరూ వేలూరి వారి శిష్యులే అని చెప్తున్నాడు. వేలూరి వారి ఏకలవ్య శిష్యునై నేను ఏమి నేర్చుకున్నానో కొండూరి వీర రాఘవాచార్యులు కూడా వేలూరి వారి ఏకలవ్య శిష్యులే. ఇప్పుడు అంతగా గుర్తులేదు కానీ ఇదిగో ఈ మాత్రము రాయగలుగుతున్నాను అని చెప్తున్నాడు. ఈ రెండవ భాగంలో మరి ప్రాంతీయ భాషల యొక్క గొప్పతనము, కొంతమంది కవులను యాదికి చేసుకున్నాడు. యాదికి చేసుకుంటూ మళ్ళీ ఇతర భాషల యొక్క గొప్పతనం కూడా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ పేర, తెలుగులోను ఉర్దూలోను ఎందరెందరి దగ్గర ఏమేమి నేర్చుకున్నానో అదంతా రాయాలంటే ఒక పుస్తకం అవుతుంది. ఇక్కడ నేను రాస్తున్నది ప్రాంతీయ భాష పలుకుబడి గురించి. పలుకుబడి, నుడికారం, జాతీయాలు అనే వాటికి ఉర్దూలో చాలా ప్రాముఖ్యం ఉన్నది. వాటిని రోజ్మర్రా, మొహవీరా అంటారు. ఇక్కడ కవి ఉర్దూలోను తెలుగులోను మరి ఎందరి దగ్గరనో మరి చాలా విషయాలు నేర్చుకున్నాడంట. అదంతా రాస్తే ఒక పెద్ద గ్రంథమే అవుతుంది, ఒక పెద్ద పుస్తకమే అవుతుందని చెప్తున్నారు. మరి ఇక్కడ ప్రాంతీయ భాష పలుకుబడి గురించి చెప్తున్నాడు. మరి ఉర్దూలో పలుకుబడి, నుడికారం, జాతీయాలను ఉర్దూలో రోజ్మర్రా, మొహవీరా అని అంటారు. ఈ పలుకుబడి, జాతీయాలు, నుడికారాలకు ఉర్దూలో చాలా ప్రాముఖ్యం ఉన్నదని చెప్తున్నారు కవి. నెక్స్ట్, ఉర్దూ మొహవీరాల గురించి తర్వాత రాస్తాను. అది రాయందే ఈ ముచ్చట్లు ముగియవు. వరంగల్ తెలుగును టక్సాలి తెలుగు అనవచ్చు.
ఢిల్లీ ఉర్దూను టక్సాలి ఉర్దూ అంటారు. టక్సాల అంటే టంకసాల. టంకసాలలో తయారయ్యే నాణేలకే విలువ. ఇతరులెవరైనా తయారు చేస్తే అవి నకిలీ నాణేలు, అవి చలామణిలో లేవు, పైగా ప్రభుత్వము జప్తు చేస్తుంది. ఇక్కడ వరంగల్ తెలుగును కవి టక్సాలి తెలుగుతో పోల్చడం జరిగింది. ఢిల్లీ ఉర్దూను మరి టక్సాలి ఉర్దూ అంటారు. అంటే టంకసాలలో తయారైన నాణానికే విలువ ఎక్కువ. టంకసాలలో తయారైన నాణానికి విలువ ఎక్కువగా ఉంటుంది. టంకసాలలో కాకుండా ఇతరులు ఎవరైనా నాణేలను తయారు చేస్తే వాటికి విలువ అనేది ఉండదు, అవి చలామణిలో కూడా ఉండవు. చివరికి ప్రభుత్వం వాటిని జప్తు చేస్తుంది. ఉదాహరణకు నాణేలను, నోట్లను అంటే డబ్బులను RBI Reserve Bank of India, ఈ RBI అక్కడ తయారు చేసినటువంటి ఆ నోట్లకు ఆ నాణేలకే విలువ ఎక్కువ. అక్కడ తయారు చేయకుండా ఇతరులు ఎవరైనా నాణేలను నోట్లను తయారు చేస్తే వాటికి విలువ ఉండదు, అవి చలామణిలో కూడా ఉండవు, చెల్లుబాటు కావు. చివరికి ప్రభుత్వం వాటిని జప్తు చేస్తుంది. అదేవిధంగా ఈ వరంగల్ తెలుగు టంకసాలలో తయారు చేసిన నాణ్యం లాంటి తెలుగు. ఢిల్లీ ఉర్దూ కూడా టంకసాలలోనే తయారైనటువంటి నాణ్యానికి ఎట్లా విలువ ఉంటుందో ఢిల్లీలో ఉర్దూ కూడా టంకసాలలో తయారైన నాణ్యం లాంటిదే అని చెప్తున్నాడు కవి. పాఠము రెండవ భాగంలోని ఆలోచింపజేసే ప్రశ్నలున్నాయి. ఆలోచించండి చెప్పండి అనే దాంట్లో మనకు 3 ప్రశ్నలు ఉన్నాయి. ఒకటో ప్రశ్న, వారి రాతలోనూ మాటలోనూ ప్రాంతీయత కనిపించేది, దీని గురించి చర్చించండి. మనకు పాఠంలో సురవరం ప్రతాపరెడ్డి గారు వారి రాతలోనూ మాటలోనూ ప్రాంతీయత కనిపిస్తుంది అని కవి డాక్టర్ సామల సదాశివ గారు చెప్పడం జరిగింది. మరి దీని గురించి చర్చించండి. ఈ ప్రశ్నకు సమాధానం: మహబూబ్ నగర్ వాళ్ళ భాష తెలుగుదనము కలిగి ఉంటుంది. సురవరం ప్రతాపరెడ్డి గారిది మహబూబ్ నగర్ జిల్లాకు చెందినవాడు. మరి వారి రాతలో మాటల్లోనూ మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి ప్రాంతీయత కనిపిస్తుంది. వారి స్వగ్రామము నీళ్లు లేని ఇటికలపాడు అని కవి చెప్పడం జరిగింది. రెండవ ప్రశ్న, ఏకలవ్య శిష్యుడనే పదంలోని అంతరార్థాన్ని వివరించండి. మనకు పాఠంలో వచ్చింది ఏకలవ్య శిష్యుడనే పదం వచ్చింది. మరి ఈ పదానికి సమాధానం, ఈ ప్రశ్నకు సమాధానం ఏకలవ్య శిష్యుడనే పదంలోని అంతరార్థాన్ని వివరించండి. ఈ ప్రశ్నకు సమాధానము, కౌరవ పాండవులకు ద్రోణాచార్యుడు విలువిద్యలు నేర్పాడు. కౌరవులకు పాండవులకు మరి విలువిద్యను నేర్పినవాడు ద్రోణాచార్యుడు. కానీ ఆయనకు పాండవులంటే ఇష్టం. అందులోనూ తను చెప్పినది చెప్పినట్లు చేర్చుకునే అర్జునుడు, అందులోనూ తాను చెప్పినది చెప్పినట్లుగా నేర్చుకునేవాడు అర్జునుడు అంటే చాలా ఇష్టం. అర్జునుడిని మహావీరుడిగా తయారు చేయాలని విలువిద్యను నేర్పుతున్నాడు. అర్జునుడిని మహావీరుడిగా తయారు చేయాలని విలువిద్యను నేర్పుతున్నాడు. ఇంతలో ఏకలవ్యుడు అనే గిరిజన బాలుడు తనకు విలువిద్యలు నేర్పమన్నాడు. కానీ ద్రోణాచార్యుడు నేర్పను అన్నాడు. అయినా ఏకలవ్యుడు తన పంతం విడిచిపెట్టలేదు. ఏకలవ్యుడు తన పంతం విడిచిపెట్టలేదు. ద్రోణుని బొమ్మను తయారు చేసుకున్నాడు. ద్రోణాచార్యుని బొమ్మను తయారు చేసుకున్నాడు. దానిని గురువుగా చేసుకొని విలువిద్యలు తనకు తానే సొంతంగా నేర్చుకున్నాడు.
అర్జునునితో సమానమైన వీరుడయ్యాడు. అందుచేత గురువు దగ్గర ప్రత్యక్షంగా నేర్చుకోకపోయినా ఆయనపై గురుత్వ భావన ఉంచి నేర్చుకునే వారిని ఏకలవ్య శిష్యులు అంటారు. మూడవ ప్రశ్న, పలుకుబడి, నుడికారం, జాతీయాలు ఒక భాషకు అలంకారాల వంటివి. ఈ అభిప్రాయాన్ని సమర్థిస్తూ మాట్లాడండి. పలుకుబడి, నుడికారం, జాతీయాలు ఒక భాషకు అలంకారాల వంటివి. ఈ అభిప్రాయాన్ని సమర్థిస్తూ మాట్లాడండి. ఈ ప్రశ్నకు సమాధానము పలుకుబడి. పలుకుబడి అంటే నుడి అంటే మాట్లాడబడేది, మాట్లాడబడేది భాష. పలుకుబడి అంటే మాట్లాడబడేది, మాట్లాడబడేది భాష. భాషకు యాస ప్రధానం. భాషకు యాస ప్రధానం. మాండలికాలు ఆయా ప్రాంతాలలో ఉపయోగించే స్థానిక పదజాలం పలుకుబడి అనవచ్చు. ఆయా ప్రాంతాలలో ఉపయోగించే స్థానిక పదజాలము మరి పలుకుబడి అనవచ్చు. ఈ పలుకుబడి వలన భాషకు చాలా అందము వస్తుంది, వినసొంపుగా ఉంటుంది. ఇది వినగానే ఆనందం కలుగుతుంది. ఇక నుడికారం అంటే చమత్కారాన్ని నుడికారం అంటారు. ఎవరి భాషలోని చమత్కారాలు వారికే బాగా తెలుస్తాయి. చమత్కారం వలన కూడా భాషకు చాలా అందం అనేది వస్తుంది. చమత్కారంగా మాట్లాడేవారంటే ఎవరికైనా ఇష్టమే కదా. ఇది కొద్దిగా ఆలోచింపజేస్తేనే ఆనందం కలుగుతుంది. కొద్దిగా ఆలోచింపజేస్తే ఎవరికైనా ఆనందం కలుగుతుంది. జాతీయం. జాతీయం అంటే ఒక భాషను ఉపయోగించే వారందరికీ, ఆనందాన్ని కలిగించేవి జాతీయాలు. వాటి పూర్వ కథలు, వాటి పూర్వ కథలు తెలియకపోతే ఆనందం కలగదు. అంటే బాగా పరిజ్ఞానం ఉంటేనే ఆనందం కలుగుతుంది. ఉదాహరణకు భగీరథ ప్రయత్నం, శ్రీరామ రక్ష మొదలైనవి పదాలు. జాతీయం అంటే ఒక భాషను ఉపయోగించే వారందరికీ ఆనందాన్ని కలిగించేవి జాతీయాలు. మరి ఆ జాతీయాల పూర్వ కథలు తెలియకపోతే ఆనందం కలగదు. అంటే భాష మీద చాలా పరిజ్ఞానం ఉంటేనే ఆనందం కలుగుతుంది. ఉదాహరణకు భగీరథ ప్రయత్నం అనేది జాతీయ పదం, శ్రీరామ రక్ష అనేది జాతీయ పదం మొదలైనవి పదాలు. వాటికి అర్థం తెలిస్తేనే మరి ఆ పదాలకు అర్థం తెలిస్తేనే అర్థమవుతుంది.